Friends, welcome back to my channel. మరి తెలంగాణలో ఈ యొక్క ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ సీజన్ అయితే మొదలైంది. దీనికి సెట్ తెలంగాణ సెట్ అన్నిటికీ కన్వీనర్ కన్వీనర్ అయితే గవర్నమెంట్ ఒక తెలంగాణ గవర్నమెంట్ వాళ్ళు అయితే మరి వాళ్ళు సెలెక్ట్ చేయడం జరిగింది. మరి ముఖ్యంగా ఉమ్మడి ప్రవేశ పరీక్షకు ఉమ్మడి ప్రవేశ పరీక్ష సీజన్ షురు. సెట్ కన్వీనర్లు ఎంపిక చేసిన మండలి. ఉన్నత విద్యా మండలి ఇరవై ఇరవై ఐదులో జరిగే ఉమ్మడి ప్రవేశ పరీక్షలపై దృష్టి పెట్టింది. ఇంజనీరింగ్, అగ్రికల్చర్, ఫార్మసీ కోర్సుల ప్రవేశం నిర్వహించే TGEAPCET సహా మరో ఆరు ప్రవేశ పరీక్షలకు కన్వీనర్లు యూనివర్సిటీ నిర్వహణ యూనివర్సిటీలు మంగళవారం ఖరారు చేసింది. ఉన్నత విద్యా మండలి చైర్మన్ ప్రొఫెసర్ బాలకృష్ణారెడ్డి, వైస్ చైర్మన్లు పురుషోత్తము మహమ్మద్, కార్యదర్శి శ్రీరామ్ వెంకటేష్ కన్వీనర్ల ఎంపికపై కొన్ని రోజులుగా కసరత్తు చేస్తున్నారు. త్వరలో ప్రవేశ పరీక్ష తేదీలు కూడా వస్తాయి. త్వరలో Notification వచ్చే అవకాశం ఉంది. మరి అదేవిధంగా చూసినట్టయితే ఈ ప్రవేశ పరీక్షకి కన్వీనర్లు ఎవరంటే మరి ఉమ్మడి ప్రవేశ పరీక్షలకు కన్వీనరు ప్రవేశ పరీక్ష యూనివర్సిటీ the TG వెబ్సైట్కి J N T U Hyderabad, J N T U last year కూడా మరి జేఎన్టీ హైదరాబాద్ వాళ్ళు పెట్టారు, ప్రొఫెసర్ డిఎన్ కుమార్ అంట. మరి బి కోర్సులు బీఈ బీటెక్ ఫార్మా. మరి PG E CET J N T U Hyderabad, P G J N T U H Hyderabad professor Arunakumari M E M Tech pharmacy కోర్సులు ఈ సెట్ పీజీ వాళ్ళకి. ICET Mahatma Gandhi professor Avula Ravi M B M C A, ECET Osmania professor Chandrasekhar డిప్లొమాతో పాటు డిప్లొమాలో మనం డైరెక్ట్గా బీఈ సెకండ్ ఇయర్లో జాయిన్ అవుతారు కదా, బీఈ మరి డిప్లొమా చేసిన పాలిటెక్నిక్ ఎవరైతే చేస్తారో ఈ సెట్, ఇది బీఈ బీటెక్లో. అదేవిధంగా law set law set convener LAWCET P G LAWCET Osmania professor Vijayalakshmi మూడేళ్ళ ఐదేళ్ల కోర్సులు. EdCET Kakatiya professor Venkatarama Reddy B Ed కోర్సులు. P G CET Palamuru professor N S Dilip B P E D U D. ఇది ఈ విధంగా మరి అప్డేట్స్ అయితే ఉండటం జరిగింది. ప్రతి ఒక్కళ్ళు ఎవరైతే మరి ఐపీ ఎగ్జామినేషన్ ప్రిపేర్ అవుతున్నారో, మేము జే మరి ఆ ఎన్ఐటి జేఈ మెయిన్ ఎవరైతే రాయటం లేదో వాళ్ళు డైరెక్ట్గా ఎంసెట్లకు మరి ఎంసెట్కి ప్రిపేర్ అయిపోండి. ఎందుకంటే ఎంసెట్లో కూడా మంచి ర్యాంక్ రావాలి. మంచి ర్యాంక్ వస్తేనే టాప్ టెన్ కాలేజీలో వస్తుంది, అది గుర్తుపెట్టుకోండి. ఎంసెట్లో ఏదో కాలేజీలో అయితే దానివల్ల ఉపయోగం లేదు. మనం ఎంసెట్లో టాప్ టెన్ కాలేజీల్లో చేరామా, టాప్ ఫైవ్ కాలేజీల్లో చేరామా అనేది ఇంపార్టెంట్. మీ క్యాంపస్ ప్లేస్మెంట్ రావాలన్నా మరి ఏదన్నా జరగాలన్నట్టు ఎంసెట్లో మంచి కాలేజ్ చేరాలి. మంచిగా వస్తే రావాలంటే మంచి ర్యాంక్ రావాలి. మరి ఓసీలకి అయితే ఒక ఫైవ్ థౌజండ్ లోపు అయితే వస్తే మంచిది. మరి బీసీలకి అయితే ఎయిట్ థౌజండ్ ట్వెల్వ్ థౌజండ్ లోపు అయితే ర్యాంకు రావు వస్తే మంచిది. ఈ విధంగా మన ఛానల్ లైక్ చేయండి. ఇలాంటి ఎంసెట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్కి సంబంధించిన అప్డేట్స్ ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తాం. కొత్త వారు ఎవరైనా ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మన సబ్స్క్రైబర్లు ఎవరైనా ఉంటే మీ యొక్క ఫ్రెండ్స్కి కానీ, ఫ్యామిలీ మెంబర్స్ కానీ, రిలేటివ్స్ కానీ ఈ వీడియోని సర్క్యులేట్ చేయండి, వాళ్ళతో సబ్స్క్రైబ్ చేయించండి. అంతమించి మరి అంత మరి హెల్ప్ చేయండి, మోటివేషన్ చేయండి. Thank you, all the best, bye.